రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మన ఇక్కడ శంకరపురం దగ్గర ఉన్నామండి. అన్న నమస్తే అన్న, ఒక్కసారి రైతులకు అడ్రస్ చెప్పరా?
నమస్తే అన్న. అన్న మాది శంకరపురం అన్న, శంషాబాద్ మండల్.
ఓకే,
మన ఇక్కడ ఐఎంటీ కాలేజ్ దగ్గర లొకేషన్.
ఎన్ని గేదెలు ఉన్నాయన్నా మన దగ్గర ఇప్పుడు?
మన దగ్గర 10 ఉన్నాయన్న పాడి గేదెలు, ఒక సుడి గేదె ఉందన్న.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది
అన్న ఇది ఇప్పుడు సుడితోటి ఉందన్న మనకి ఇది ఇప్పుడు 7 నుంచి 7.5 లీటర్ వరకు ఇచ్చే ఉందన్న మనకి ఇది.
పాల కెపాసిటీ గల గేదె. ఓకే, ఎన్ని రోజులు టైం ఉందన్న ఇది డెలివరీ అవ్వడానికి?
అన్న ఇంకొక 15 రోజులు టైం ఉందన్న బర్రె వేయడానికి.
15 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోండి. 15 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే గేదె బాగుంది, చూసుకోవచ్చు. మన క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. రేట్ల విషయం వస్తే మన దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇప్పుడు 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయన్న రేటు మనకు.
ఓకే, 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి. గేదె డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి, పాలిచ్చేదాన్ని బట్టి కూడా మనకైతే రేట్ ఉంటుంది. ఇక్కడ ఇంకొక గేదె ఉంది అన్న, ఆ గేదె గురించి ఒకసారి చెప్పరా? ఇది కనబడుతుంది కదా, ఇంకొక గేదె ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు. దీని క్వాలిటీ చూసుకోండి అన్న. దీని గురించి ఒక్కసారి చెప్పరా?
అన్న మనకి ఇప్పుడు మన సుడితోటి ఉండే అన్న మనం తీసుకున్నప్పుడు, ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాక ఎన్నిందన్న.
ఓకే, ఇక్కడికి వచ్చాక డెలివరీ అయిందా? ఓకే, ఇక్కడికి వచ్చాక అయితే డెలివరీ అయింది.
ఇక్కడ వచ్చినాకనే ఎన్నిందన్న మనకి ఇది.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అన్న జున్ను పాలు?
ఇప్పుడైతే మనకు జున్ను వాళ్ళు ఇప్పుడు మనకు 3 నుంచి 3.5 వరకు ఉన్నాయన్న ఇప్పుడు.
3 నుంచి 3.5 జున్ను పాలు ఇస్తుంది. దీని క్వాలిటీ చూసుకోండి. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా?
పెరుగుతాయన్న మనకి ఇది 6 నుంచి 6.5 7 వరకు ఇచ్చే మనకి క్వాలిటీ కూడా బాగుందన్న బర్రె మనకి ఇది.
పెరుగుతాయి. క్వాలిటీ చూసుకోవచ్చు మరి. ఓకే, మొత్తం కూడా మనకైతే 10 పాడి గేదెలు, ఒకటైతే సూడి గేదె అమ్మకానికి ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అన్న. Thank you అన్న. ఒక్కసారి నెంబర్ చెప్పండి, కాంటాక్ట్ నెంబర్.
9948808827.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
కాల్ చేస్తాను అన్న.
ఓకే అన్న, thank you so much.
Okay అన్న, సరే అన్న.